ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో పాలస్తీనాను గుర్తించే విషయంలో ఫ్రాన్స్, యూకే బాటలో కెనడా పయనిస్తోంది. గాజాలో ఇజ్రాయెల్ కొనసాగిస్తున్న అరాచకాలకు నిరసనగా పాలస్తీనా దేశాన్ని గుర్తించాలంటున్నట్టు కెనడా ప్రధాని మార్క్ కార్నీ ప్రకటించారు. శాంతియుతంగా చర్చల ద్వారా ఇజ్రాయెల్ పాలస్తీనా సమస్యకు పరిష్కారం దొరుకుతుందని తమకు నమ్మకం పోయిందని ఆయన వివరించారు. అందుకే సెప్టెంబర్లో జరిగే సమితి సాధారణ సభ ఎనభైవ నేషనల్ పాలస్తీనా దేశాన్ని గుర్తించాలని అనుకుంటున్నామన్నారు. అయితే సంస్కరణలతో రెండు వేల ఇరవై ఆరులో సాధారణ ఎన్నికలు జరిపేందుకు పాలస్తీనా అథారిటీ నుంచి గట్టి హామీ లభించాల్సి ఉందన్నారు. భవిష్యత్తులో పాలస్తీనాలో హమాస్కు ఎటువంటి పాత్ర ఉండరాదని, ఎన్నికల్లో పాల్గొనరాదని కూడా ఆయన స్పష్టం చేశారు. ఉగ్రవాదానికి బదులుగా శాంతిని కోరుకునే ప్రజలందరి కోసమే రెండు దేశాల విధానాన్ని బలపరుస్తున్నామని కార్నీ తెలిపారు. పాలస్తీనా దేశాన్ని సెప్టెంబర్లో ఫ్రాన్స్ అధికారికంగా గుర్తిస్తుందని అధ్యక్షుడు ఇమాన్యుయల్ మేక్రాన్ ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. ఇలా ప్రకటించిన మొదటి జీ సెవెన్ దేశం ఫ్రాన్స్. ప్రస్తుతం పాలస్తీనా దేశాన్ని నూట నలభై దేశాలు గుర్తించాయి. వీటిలో ఐక్యరాజ్య సమితిలోని Arab Group, Organisation of Islamic Cooperation దేశాలున్నాయి. నిరుడు స్పెయిన్, ఐర్లాండ్, నార్వే వంటి యూరోపియన్ దేశాలు పాలస్తీనా దేశాన్ని గుర్తించాయి. అయితే ఇజ్రాయెల్ ప్రధాన మద్దతుదారు అమెరికా, దాని మిత్ర దేశాలు యూకే, ఆస్ట్రేలియా పాలస్తీనా దేశాన్ని గుర్తించలేదు. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్, పాలస్తీనా రెండు దేశాలుగా ఉండటమే సమస్యకు పరిష్కారమని భారత ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. చర్చల ద్వారా ఒక అవగాహనతో ఇజ్రాయెల్, పాలస్తీనా రెండు సార్వభౌమ స్వతంత్ర దేశాలుగా ఏర్పడి సరిహద్దుల్ని పరస్పరం గుర్తించుకోవడమే వాటి మధ్య ఘర్షణకు పరిష్కారమని కేంద్రం పేర్కొంది. పాలస్తీనాకు మద్దతు ఇవ్వడం మన విదేశాంగ విధానంలో భాగమా అనే ప్రశ్నకు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ గురువారం రాజ్యసభలో ఈ మేరకు సమాధానమిచ్చింది.